ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఆదివారం ప్రభువును మనం ఆరాధించడానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 19వ అధ్యాయం 23వ వచనము నుండి ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 23వ వచనం. యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అనెను. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, పునర్జన్మమందు మనుష్యుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనుడై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడు 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవము స్వతంత్రించుకొనును. మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. ప్రియులారా, ప్రభువును మనము ఆదివారం రొట్టె విరిచే కూడికలు, ఆరాధన కూడికలు ఆయనను ఆరాధించటానికి చేరి వస్తూ ఉండగా బల్ల వర్తమానం, మన ప్రభువు ఏమై ఉన్నాడు, మన ప్రభు యొక్క గుణగణములు, ఆయన లక్షణములను మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి ధ్యానిస్తూ ఉన్నాం. ఈ భాగములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన న్యాయాధిపతిగా కనబడుతున్నాడు. ఎలాంటి న్యాయాధిపతి ఆయన? న్యాయమైన న్యాయాధిపతి, కనికరము గల న్యాయాధిపతి, సత్యవంతుడైన న్యాయాధిపతి, ఆయన కృపగల న్యాయాధిపతి. 19వ అధ్యాయం మనము ధ్యానం చేస్తే యేసుక్రీస్తు యొక్క అనేక గుణాలు, గుణగణములు, ఆయన లక్షణములను మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక పరిపూర్ణమైన బోధకుడుగా ఈ అధ్యాయములో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఆయన సత్యమును బోధించిన సత్యమును స్థాపించిన సత్యవంతుడు. ఆయన చిన్న పిల్లల ఎడల దయ చూపించిన దయాగుణము గలవాడు, దయాసాగరుడు, ఆయన కరుణ గలవాడు. యేసుక్రీస్తు ప్రభువారు హృదయములను పరిశీలించు దేవుడు, సర్వజ్ఞుడు, సర్వజ్ఞాని, పరిశీలకుడు మాత్రమే కాదు, ఆయన సత్యవంతుడు మరియు కృపగల న్యాయాధిపతినిగా యేసుక్రీస్తు ప్రభువారిని చూడగలం. ప్రియులారా, మనం చదివినటువంటి లేఖన భాగములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏమన్నారు? ధనవంతులు దేవుని రాజ్యములో ప్రవేశించుట దుర్లభము. అనగా మానవుడు తన ధనమును ప్రేమించిన ఎడల దైవరాజ్యమును అతడు చూడలేడు, దైవరాజ్యమును పొందలేడు. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. అంటే ఇందులో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క న్యాయము, యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప రెండూ కనబడుతున్నాయి. ఆయన సత్యము, ఆయన కృప, కృపా సత్య సంపూర్ణుడు. అది యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అదే మొదటి అధ్యాయం 14వ వచనములో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మన మహిమను కనుగొంటిమి. కదా మన ప్రభు ఆయన శరీరము ధరించి భూలోకానికి దిగిరాగా ఆయన కృపలో సంపూర్ణుడు, ఆయన సత్యములో సంపూర్ణుడు. నిజమే, ధనవంతులకు పరలోక రాజ్యము ప్రవేశం కష్టమే, సంపన్నులకు పరలోక రాజ్య ప్రవేశము కష్టమే. కానీ అదే సమయంలో ప్రభు అన్నాడు, త్యాగానికి ప్రతిఫలమున్నది. ఎవరు దేవుని ప్రేమిస్తారో దేవుని కంటే ఎక్కువగా దేవుడు దానిని విషయమై వారిని గౌరవించువాడు, వారిని ప్రేమించువాడు, పరలోక రాజ్య ప్రవేశమును ఆయన అనుగ్రహించువాడు. పిల్లరా, కొన్ని సత్యాలను మనం ఆలోచన చేద్దాం. నెంబర్ 1, దేవుడు సత్యవంతుడైన దేవుడు, దేవుడు నీతి న్యాయములు గల దేవుడు. పాత నిబంధనలో ఈ సత్యాన్ని మనం మాటి మాటికి చూడగలం. కీర్తనల గ్రంథం 9వ కీర్తన 8, 9 వచనాల్లో, యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. ఆయన నీతి గలవాడు, నీతిని బట్టి ఆయన తీర్పు తీర్చు దేవుడు. ప్రియులారా, ఇందులో ఒకటి, మానవుడు దేవుని సత్యమును బట్టి, దేవుని నీతిని బట్టి, మరలా వినండి, దేవుని సత్యమును బట్టి, దేవుని నీతిని బట్టి మానవుడు శిక్షకు పాత్రుడు. మానవుడు పాపము చేశాడు కనుక మానవునికి శిక్ష తప్పదు. ఆది కాండం 4వ అధ్యాయం 6-7 వచనాల్లో కయీను ఏమన్నాడు? దేవుడు యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియలు చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియలు చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును అన్నాడు. మాత్రమే కాదు, 4వ అధ్యాయం 11వ వచనములో, కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనిన నోరు తెరచి ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడుదువు. శాపగ్రస్తుడు, శాపమును భరించిన వాడు, తప్పు చేశాడు, న్యాయంగా అతనికి శిక్ష విధించాలి. ఆయన నరహత్య చేశాడు, సత్యమును బట్టి అతడు శిక్షించబడాలి. కయీను మాత్రమేనా? నేడు సర్వమానవాళి కయీను నరహత్య చేశాడు. ఈనాడు నాలుకనే ఖడ్గము ద్వారా నీవు నరహత్య చేస్తున్నావు. మనమందరము పాపులము అని బైబిల్ సెలవిస్తున్నది. అంటే దేవుని గీతను దాటిన వారం, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారం. కామా ఆలోచన చేయండి. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నాం. అందరం పాపములో బంధించబడ్డాం. సత్యము, దేవుని న్యాయము ఏమని తీర్పు వెల్లడిస్తూ ఉన్నది అంటే, నీవు పాపివి కనుక నీకు శిక్ష ఉన్నది. ఏమిటా శిక్ష? రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, పాపము వలన వచ్చు జీతం మరణం. నీవు నేను పాపమును బట్టి మరణమునకు పాత్రులము. అది దేవుని సత్యము పలుకుతున్న మాట. మరోవైపు దేవుని కృపను బట్టి మానవుడు రక్షణకు పాత్రుడు. కృప, దేవుడు మానవుని ఎడల దయచూపువాడు, కృపచూపువాడు.
యెషయా గ్రంథం 30వ అధ్యాయం వచనం 18లో, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు. న్యాయవంతుడు, సత్యవంతుడు, అదే సమయంలో ఆయన కృపగలవాడు. మానవుని ఎడల దయచూపవలనని, కరుణింపవలనని. ఆదాము అవిధేయుడయ్యాడు, దిగంబరుడయ్యాడు, భయము చేత దాక్కున్నాడు, మరణమునకు పాత్రుడు. కానీ దేవుడు ఆదాము హవ్వ ఎడల ఆయన కృపను చూపాడు. ఒక జంతువును బలిగా అర్పించి, చర్మపు చొక్కాయులను చేయించి, వారికి తొడిగించి, వారి దిగంబరత్వమును కప్పిన కృపగల దేవుడు. పిల్లల, ఈనాడు మానవుడు క్రియల ద్వారా రక్షణ పొందడు, కేవలము దేవుని కృప ద్వారానే రక్షణ పొందగలడు. ఎఫెసీ పత్రిక 2:8లో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు అన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, కాబట్టి ఈనాడు ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువును నమ్మామో, కాబట్టి నమ్మువారు, రోమాపత్రిక 3:24లో నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రియులారా, ధనమును ప్రేమిస్తే అతడు దేవుని రాజ్యమునకు వారసుడు కానేరడు. కానీ ధనమును త్యాగం చేసిన వ్యక్తి దేవుని కృపకు పాత్రుడు. మూడవది, కలువరి శిలువలో ఈ కృపా సత్యములు కలుసుకొని ఉన్నాయి. కలువరి శిలువలో ఈ కృపా సత్యాలు కలుసుకున్నాయి. 85వ కీర్తన 10వ వచనములో కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి. మానవుడు దోషి, దేవుని సత్యం ఏమంటుంది? మానవుడు శిక్షకు పాత్రుడు, మరణించాలి. మానవుడు శిక్షకు పాత్రుడు, మరణించాలి. మరోవైపు దేవుని కృప అంటుంది, మానవుణ్ణి క్షమించాలి. ఇది ఎలా సాధ్యం? ప్రియులారా, కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో వేలాడుతూ ఉండగా తండ్రి అయిన దేవుడు సర్వ మానవాళికి రావలసిన శిక్ష అతని మీద మోపాడు. సత్యము నెరవేరినది.
కలువరి సిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా, ఆయన భరించినటువంటి శాపము ద్వారా ఈనాడు సర్వమానవాళికి విడుదల కలిగినది. కృప ద్వారా రక్షణ, కృప వెల్లడపరచబడినది. కొరింథీ రెండవ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనములో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. పిల్లరా, ఈనాడు మనం ఆలోచన చేద్దాం. మన రక్షణ నిమిత్తమై మన సొంత ప్రయత్నములు కాకుండా దేవుని కృపపై ఆధారపడగా ఆయన మనలను రక్షించాడు, పాప క్షమాపణను అనుగ్రహించాడు. కలువరిలో కృపా సత్యములు కలుసుకున్నాయి, నీతి న్యాయములు కలుసుకున్నాయి. ఈనాడు కృప ద్వారా రక్షించబడ్డాం. అందుకే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము నుండి 8వ వచనం వరకు, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేతనే మీరు రక్షింపబడి ఉన్నారు అన్నాడు. 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు. ప్రియులారా, దేవుడు న్యాయవంతుడు, తప్పక పాపమును శిక్షించాలి. మనందరికీ రావలసిన శిక్షను కలువరిలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భరించాడు, ఆయన పైన వేసుకున్నాడు. తండ్రి అయిన దేవుడు ఆయన పైన మోపాడు. క్రీస్తు ఇష్టపూర్వకముగా ఆయన భరించాడు. నేడు ఆయన మన ఎడల కృప చూపించాడు, మన శిక్షను తప్పించాడు, కృప ద్వారా రక్షణను అనుగ్రహించాడు. ఆలోచన చేయండి, ఇంత గొప్ప మేలులు చేసిన దేవుణ్ణి, దేవా నీవు సత్యవంతుడవైన దేవుడవు, కృపగల దేవుడవు అని ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు దేవుడు మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.